Hi అండి, welcome back to Sri Durga Collections again. ఈరోజు నేను మీ ముందుకు మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఈ శారీస్ వచ్చేసి తస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. వీటిని తస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అని అంటారు. శారీ మొత్తం ఓవరాల్గా, శారీ దిక్కు ఒకసారి లుక్ వేసుకోండి. శారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా ప్రింట్ అనేది వచ్చేసిందండి. ఇది మైకా ప్రింట్, ఆ ప్రింట్ కాదు, శారీలో వచ్చిన ప్రింటే. చూడండి, టూ వైప్స్ కూడా ఈ విధంగా ప్రింట్ వచ్చింది. ఈ ప్రింట్ వాష్ చేసినా ఏం చేసినా కానీ పోదు. శారీ క్లాత్ చూసుకుంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉందండి. ఏ విధంగా ఫ్రిల్స్ పెడితే ఆ విధంగా ఉండిపోయిద్ది. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా ప్రింట్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ శారీ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. శారీ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. శారీకి బార్డర్ వచ్చేసి ఏదైతే శారీలో ఈ విధంగా కడ్డీ బార్డర్ ఇచ్చారో ఆ విధంగానే బ్లౌజ్లో కూడా కడ్డీ బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ శారీ పళ్ళు వచ్చేసి శారీ పళ్ళు అనేది ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ మాత్రం టూ గుడ్ అండి, చాలా బాగుంది. Tussar silk fabric, six hundred plus free shipping, six hundred free shipping, all over India free shipping ఇస్తామండి. మీకు కనుక ఈ శారీ నచ్చినట్టయితే పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ట్రస్టబుల్ అండి, నమ్మొచ్చండి. నా వీడియోస్ కానీ నా శారీస్ కానీ శారీ కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కొంతమందికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు ఇచ్చే ఆ చిన్న లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. Thank you అండి, thank you so much. శారీలో కలర్స్ వచ్చేసి త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. First colour yellow colour, next colour ఇది blue colour, and next colour వచ్చేసి ఈ విధంగా పికాక్ బ్లూ కలర్.